వరంగల్లో జరగబోయే రజతోత్సవ మహాసభను జయప్రదం చేయడానికి మహబూబాబాద్ నియోజకవర్గంలోని కేసంద్రం, నెల్లికుదురు మండలాల్లో కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మహబూబాద్, డోర్నకల్ నుంచి పది పది వేల మంది, ఇరవై వేల మందిని తరలించడమే లక్ష్యంగా మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పనిచేస్తూ ఉన్నాయి. మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శంకర్ నాయక్ గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు కవిత గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు వెంకటరెడ్డి గారు, ఎంపీపీ మాధవి గారు, మిగతా నాయకులందరూ చాలా ఉత్సాహంగా ప్రతి ఊరికి మేము ఇచ్చిన యాభై అరవై వేల మంది అరవై మంది టార్గెట్ కంటే మాకు ఎక్కువ ఇవ్వాలని, మాకు ఎక్కువ వాహనాలు సమకూర్చండి, మేము కేసీఆర్ గారి సభకు వస్తాం, కేసీఆర్ గారి చెప్పేది వింటాం, కేసీఆర్ గారి ఓటమి తర్వాత మా ఆశలన్నీ అడియాశలైనాయి, మాకు ఒక చేదు అనుభవం రేవంత్ రెడ్డి రూపంలో ఎదురైంది, మేమేదో ఆశపడి ముందుకు పోతే ఇవాళ నష్టపోయినామనే విధంగా ప్రజలు కేసీఆర్ గారి పాలన తిరిగి రావాలి, అట్లయితేనే సమాజంలోని ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు వస్తాయి, రైతులు సంతోషంగా ఉంటారు. ఈరోజు ఎండాకాలంలో కూడా చెరువులు మత్తళ్ళు పూసినాయి అంటే అది కేసీఆర్ పాలన ఎట్లుండే అనే దానికి కేసీఆర్కు రైతుల మీద ఉన్న ప్రేమకు నిదర్శనం. కానీ ఇవాళ భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయినాయి. రేవంత్ రెడ్డి పనితీరు చూసి, నోటి తీరు చూసి, ఆయన నోటి మాటలకు ఇవాళ ప్రకృతి కూడా సహకరించని విధంగా, పంచభూతాలు భయపడే విధంగా రేవంత్ రెడ్డి పరిపాలన సాగుతుంది. కాబట్టి ఇలాంటి పాలనకు చరమగీతం పాడాలి, తిరిగి కేసీఆర్ని నిలబెట్టాలి, కేసీఆర్ గారి మరి బంగారు తెలంగాణ తిరిగి మేము పునర్నిర్మాణం చేసుకోవాలంటే ఈ సభను ప్రపంచంలో, దేశంలో ఎక్కడ లేని విధంగా జయప్రదం చేయాలని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కంకణబద్దులై పనిచేస్తున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.